ముందు చెప్పాను. కరెంట్ లేదు కదా.
కరెంట్ ఉందిలే.
లేదులే,
అది ఏడుందిరా లైన్ ఆడాడో ఉంది.
లైన్ ఆపే.
నువ్వు భలేవాడు ఏం అనొద్దు వాడు.
ఈ అమ్మ దీంట్లో కూడా రావట్లేదు.
అది డైరెక్ట్ లైవ్ వెళ్ళిపోద్ది. ఇప్పుడు మనం అంటే మనం ఎలా లైవ్ వెళ్ళిపోద్ది, కరెక్ట్గా చూస్తారు. ఎస్ఐ గారికి వెళ్ళిపోతుంది అది. ఎస్ఐ గారికి ఎమ్మెల్యే అంతా ప్రభుత్వం వాళ్ళకి ఇస్తున్నారు, చేస్తారు మనం.
ఏంది సిగ్నల్ రావట్లేదు? చూపిస్తుంది సిగ్నల్ ఏమో.
నేను అనేది తీసుకో అసలు, అక్కడ నువ్వు వాయిస్ తీసుకోవాలి అని చెప్తున్నాను నేను. అర్థం కాలా?
తీసుకొని ఆడ వాయిస్
ఆడ వాయిస్ నువ్వు తీసుకో, ఈ వాయిస్ మేము తీసుకుంటాం.
ఫోన్ చేసి కనుక్కోండి,
ఉమ్.
మా మామ ఫోన్ చేస్తే రెండు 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 ఇచ్చేసారంట పాయింట్.
ఉమ్. ఈ మోటార్లు
మోటార్లు కావు ఈయన చెప్పేది అది జాదాపేట చెరువులే.
నిన్న రాత్రే
ఆ రాత్రే
రాత్రేనంట.
ముందుగా స్కెచ్ చేసుకున్నారు.
మా చాలా రోజుల నుంచి జరుగుంటుంది ఇది ప్లానింగ్. చాలా రోజుల నుంచి వాళ్ళు
అప్పటికప్పుడు ఎట్లా వస్తారు మా వాళ్ళు?
వచ్చి చూసుకోమాతండాలే.
పది రోజుల ముందు నుంచి మొత్తం ప్లానింగ్, ఎడ ఎవరు తిరుగుతున్నారా ఏంది, నైట్ పూట వస్తున్నారా రాదా అన్నీ చూసుకొని.
ఏటో
అంటే ఇట్ట కాదు, ఇట్ట
అమ్మడి జరుపు
డౌన్ చేయాలి ఈ వాటంలో చేతులు. అట్టే ఉండి
జరుకు, లేకపోతే జరుకు ఏం కదా.
ఏం కాదురా బాడు.
పట్టుకో, ఎందుకు చెయ్యి నొప్పి?
పెట్టు, వచ్చింది పెట్టు. సెవెన్ ట్వంటీ లో క్వాలిటీలో వస్తుంది. ఫస్ట్ బాగా వచ్చింది.
ఏదో ఒకటి కానీ
మాట్లాడనా
నువ్వు కూడా మాట్లాడదాం నువ్వు కూడా.
మాట్లాడతావు అయ్యే కదా.
ఎక్కువ పోలేదు, కేజీ దాకా పడేది.
వాళ్ళకి ఇనుము అవసరం లేదు కదా.
నా కొడుకులు వచ్చా పని చేసుకొని తినలేక నా కొడుకులు.
మేము వీడియో తీసుకుంటున్నావా?
ఒక నిమిషం.
ఇంకా అది వాస్తవంగా తర్వాత చెప్తానే ఉన్నా.
ఇది ఏడొస్తుందేమో సినిమా. ఓయ్, ఇది కిందకుంది. ఓయ్
సిగ్నల్
అవి కిందకున్నా
ఉందా?
తగులుంది దానికి ఒక బేడు
తగలాలి, అవి తగిలితేనే కరెంట్ వస్తుంది.
కిందకి తీసేసి ఉండారులే, తీసేసి ఉండారు.
ఇదిగో అవి వదిలేసి వదిలేసింది.
దింపి ఎత్తున్నారు చూడదో, హాఫ్కే ఉందా?
అవి ఏం కదలే, అవి ఏం కదనా,
దింపేస్తున్నారు,
ఇక్కడ వస్తుందా సిగ్నల్
అవి కిందకు వచ్చేసింది.
దింపేస్తున్నారు.
అయినా?
అది తగిలితేనే.
దింపేసి వాళ్ళు లేకుంటే వాళ్ళు రాత్రి ఎగిరిపోరు.
ప్రొఫెషనల్ అన్నా
ఎంత పని చేసేవాడు అంత తెలివిగా చేయకపోతే వాడు తెగగలుగుతాడు కదా సామాన్యంగా.
ఇది ఒకసారి కాదు కదా, ఇది మూడోసారి నాలుగోసారి కాదు.
ఈ ట్రాన్స్ఫర్ ఉందా
ఈ ట్రాన్స్ఫారం కాదు ఇలా జరగడం ఏరియాలో.
మన ఏరియాలో?
మన ఏరియాలో అంటే జగదాపేటకి వెళ్ళే దారిలో అక్కడ ఒకటి, ఇంకోటి అవతల అలా బ్రిడ్జి కాడ ఇక్కడ బ్రాండ్ షాప్ ఆపోజిట్లో ప్లాట్ లోపలికి వెళ్తాం, ఆ మాటడి కింద సేమ్ అలాగే తీసేసి ఇప్పేసి కింద వేసేసారు.
అవును అవును
అది కూడా ఎలా టార్గెట్ చేస్తారంటే వాళ్ళు పాత ట్రాన్స్ఫార్మర్నే టార్గెట్ చేస్తున్నారు.
అవును.
కొత్తగా పెట్టారు ఈ మధ్య, ఒక రెండు సంవత్సరాల కింద పెట్టారు.
అది వాటిలో ఎంతో కొంత సప్లై ఉంటుందని.
సప్లై కాదు, కొత్తగా ఈ మధ్య పెట్టిన ట్రాన్స్ఫార్మర్లో అల్యూమినియం ఉండేది,
అదే అదే
పాత ట్రాన్స్ఫార్మర్లో కాపర్, ప్యూర్ కాపర్.
ప్యూర్ కాపర్ ఉంటుంది కాబట్టి.
అందుకని ఆ ట్రాన్స్ఫార్మర్నే టార్గెట్ చేస్తారు.
వస్తావా వెనక్కి
అదేవిధంగా అయితే మీరు ఇక్కడ చూపించారు కదా, అది ఇరవై ఐదు ఉండేది.
బాబా?
అవును
ఇరవై ఐదులో పక్కనే ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్లు పెట్టిన ఉన్నాయి పక్కన.
అవును
ఇక్కడ ఒక పదహారు ఉంది, ఇరవై ఐదు ఉంది, ఇరవై ఐదు ఉంది,
అవును, పక్కనే కొత్తది.
అవును ఉన్నాయి.
వరుసగా ఉన్నాయి. అక్కడ టచ్ చేయలే వాళ్ళు. నేరుగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇది పదహారు, ఇది దీన్ని తీసారు, తీసుకెళ్ళి మొత్తం తీసేశారు. ఏం లేదు పాటలు, ఏం లేదు దాంట్లో కూడా ఆయిల్ ఆయిల్ తీసేసారు. దాంట్లో ఉన్న వస్తువులు గిస్తువులు మొత్తం కాపర్ ఒక్క వస్తువు లేదు, మొత్తం తీసుకెళ్ళిపోయారు.
అంటే ఇరవై ఇరవై ఐదు హెచ్పి కూడా ఆపేసి ఓన్లీ పదహారే తీసారు రెండు.
ఇనుము ఇనుము పడేశారు. ఇనుము ఎందుకు ఇప్పుడు అది వెయిట్ వెయిట్ తప్ప ఇంకేం కూడదని.
అది కూడా ఇరవై ఐదు, అది ఇరవై ఐదు, ఇది పదహారు.
ఇది పదహారు.
నేను చెప్పేది ఏంటంటే మీకు
ఓల్డ్ ట్రాన్స్ఫార్మర్లో ఏంటంటే కాపర్
ఇట్టా బాబా
పాత
అర్థమైంది కదా,
అనేది
ట్రాన్స్ఫారాల వరకే టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు.
ఓన్లీ కాపర్ వైరు అవి ఉంటాయి కాబట్టి.
అంతే. పాత ట్రాన్స్ఫార్మర్ కొత్త ట్రాన్స్ఫార్మర్లు పెట్టున్నారు, పదహారు పెట్టున్నారు, ఇరవై ఐదు పెట్టుంది. వరుసగా ఉన్నాయి చూసారు మీరు అక్కడ, నాకు తీసుకొచ్చారు కదా, వరుసగా ఉన్నాయి కదా, అవి అసలు టచ్ చేయలే.
చూసాను చూసాను
చూసారు. ఉదయాన్నే వచ్చారు, ఏఏ గారు వచ్చారు, లైన్ మ్యాన్ వచ్చి చూసుకోరు. చూసాం, ఉదయాన్నే ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, చూశారు.
చూసాను.
చూసి మీకు కంప్లైంట్ ఇవ్వమన్నారు, కంప్లైంట్ ఇస్తామని చెప్పినాము. వాళ్ళు కూడా తగిన చేస్తాంలే, ఎలా జరిగిందని ఎంక్వైరీ చేస్తామని చెప్పి చెప్పారు.
ఏ వచ్చారా?
వచ్చారు, ఉదయాన్నే వచ్చారు.
ఆడకి రాలేదని అంటున్నారు.
ఏడా లేదు, వచ్చాడు వచ్చాడు వాళ్ళు కృష్ణ వాళ్ళందరూ వచ్చారు.
ఆట
నాకు ఉదయాన్నే నేను ఫోన్ చేశాను సెకండ్ జరిగిన వెంటనే. నేను ఉదయాన్నే వచ్చినప్పుడు అది చూసా, ఇది చూడాల, మాది చూసా, అసలు చూడాల. నేను అక్కడ అడిగెళ్ళి అది చూస్తే అదే కావాలంటే వెంటనే నేను కృష్ణ ఫోన్ చేశాను. అది జరిగిందన్నమాట. సరే వచ్చేసారు. నేను ఇంటికి పోయి మా ఇది ఇది మా పొలం, ఇది ఇది మనదే, మనకైనా వస్తుంది. రెండు ట్రాన్స్ఫర్ రెండు మోడల్.
కింద దించాను.
ఓకే.
నమస్కారం అండి, నా పేరు తమిళ రామయ్య, మాది డేవిస్పేట గ్రామం, ఇందుకూరుపేట మండలం. ఈరోజు ఏకజామున అనగా ఒంటి గంట రెండు గంటలు ఆ ప్రాంతంలో ఇక్కడ వచ్చేసి పదహారు ట్రాన్స్ఫార్మర్ ఉండింది.
ఇక్కడ పదహారు, అదేవిధంగా ఇక్కడ నుంచి ఒక నాలుగు వందల ఐదు వందల మీటర్ల వ్యవధిలో ఇరవై ఐదు సంబంధించినటువంటి ట్రాన్స్ఫారము రెండు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో ఇక్కడికి వచ్చి దాంట్లో ఉన్నటువంటి ఆయిల్ అయితే ఉంది, పార్ట్స్, మిగతా పార్ట్స్ కాపర్ వాటర్ అన్నీ ఇప్పుకొని తీసుకెళ్ళిపోయారు. అదేవిధంగా ఉదయాన్నే మేము తోటలోకి రాగానే ఈ విషయం తెలిసిన వెంటనే మేము కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా లైన్ మ్యాను ఏఈ గారు వచ్చి చూసి ఎలా జరిగిందో చూసిపోయారు వాళ్ళు.
నా.
అదేవిధంగా ఇక్కడ ఎలా జరిగిందో మేము మేము డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేసిన భక్తులు ఎవరో గుర్తుపట్టి మీకు తగిన న్యాయం చేస్తామని చెప్పని భరోసా ఇవ్వడం జరిగింది. కాకపోతే మేము మా విన్నపం ఏం చేసుకున్నామంటే ఇక్కడ ఉన్న అందరూ సన్న చిన్నకారు రైతులు, అందరూ ఒక ఎకరా రెండు ఎకరాలు చేసుకునే వాళ్ళు. మ్యాక్సిమం ఇక్కడ ఇది కూరగాయ పంటలే పండిస్తారు. కూరగాయ పంటలు అంటే రోజు మార్చి రోజు నీళ్ళు వేయాల్సి వస్తుంది. అందులో ఇప్పుడు వచ్చిన తర్వాత ఎండాకాలం, ఈ ఎండాకాలంలో రోజు మార్చి రోజు నీళ్ళు వేయకుంటే తోటలు ఎండిపోతాయి, బాగా దెబ్బతింటాం. అది కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు తగిన త్వరగానే మీకు న్యాయం చేస్తామని చెప్పని మాట ఇచ్చారు. మేము కూడా వాళ్ళకి మేము అనిపించేది ఏంటంటే ఇది చేస్తున్నటువంటి వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఇది జరిగింది ఇక్కడ వచ్చి పదహారు, అదేవిధంగా ఇరవై ఐదు, ఈ రెండు గత పది సంవత్సరాలకు ముందు పెట్టిన ట్రాన్స్ఫారాలు. ఈ మధ్య పెట్టినవి కొత్తగా ఇరవై ఐదు I mean ఇరవై ఐదు ట్రాన్స్ఫారాలు పదహారు పెట్టున్నారు. రెండు మూడు సంవత్సరాల కింద ముందు పెట్టారు. వాటిని కనీసం వాళ్ళు ఎవరు కూడా టచ్ కూడా చేయట్లేదు, పాత ట్రాన్స్ఫారాలనే టచ్ చేస్తున్నారు. కనుక ఈ విషయాన్ని కూడా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఏముంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దృష్టి పెట్టి వీళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది.